ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు విషయం వచ్చేసి సహజీవనము, దాని మీద నిన్న సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు, దాని గురించి ఈరోజు విశ్లేషించదలుచుకున్నాను. అయితే అసలు మీ అందరికీ తెలిసి ఉంటుంది, మన దేశంలో ఒకప్పుడు సహజీవనం అనేది చట్టబద్ధత లేకుండా ఉండేది. ఇప్పుడు దానికి చట్టబద్ధత వచ్చింది. అంటే సహజీవనము చేయడానికి గవర్నమెంట్ పూర్తిగా అనుమతి ఇచ్చింది. అయితే సహజీవనంలో ఉండేటువంటి బాధలు, ఇబ్బందులు, దానిలో ఉండేటువంటి లాభాలు. అయితే ఈ మధ్య మనం నేను ఆ మధ్య ఒక కేసు కూడా చూశాను. రాజ్ తరుణ్ మీద ఒక అమ్మాయి నన్ను మ్యారేజ్ చేసుకున్నాడు, సహజీవనం చేసిండు అని చెప్పి కేసు వేసింది. కానీ అతను అరెస్ట్ చేసినట్టుగా లేరు నాకు తెలిసి. ఎందుకంటే చట్ట ప్రకారంగా అతను చేసింది తప్పు కాదని నేను భావిస్తున్నాను. ఎందుకంటే సహజీవనం చేసేటప్పుడు కొన్ని పరిమితులు ఉంటాయి. ఇప్పుడు మన దగ్గర చాలామంది అనుకుంటారు మ్యారేజ్ చేసుకున్నాం, గుళ్ళో తాళి కట్టినాము, మ్యారేజ్ అయిపోయింది అనేది. దానికి చట్టబద్ధత ఉండదు. మ్యారేజీ అంటే మన దేశంలో ఇప్పుడు ఖచ్చితంగా రిజిస్టర్ చేసి ఉండాలా. గవర్నమెంట్లో రిజిస్టర్ చేసుకుంటేనే మ్యారేజ్కి చెల్లుతుంది, లేకపోతే చెల్లదు. ఇక సహజీవనానికి వస్తే సహజీవనంలో ఉండేటువంటి అడ్వాంటేజెస్ ఏంటంటే మీ ఇష్టం వచ్చినట్టుగా మీరు జీవించవచ్చు. మామూలుగా భార్యాభర్తలుగానే ఉంటారు రూమ్లో, కానీ అన్ని విషయాలలో శారీరకంగా, మానసికంగా అన్ని విషయాలలో భార్యాభర్తలుగానే ఉంటారు. కాకపోతే ఇద్దరికి స్వేచ్ఛ ఉంటుంది, అంటే ఒకరి మీద ఒకరికి హక్కులు ఉండవు. సో సో దాని మీద దానివల్ల ఏమవుతుంది అంటే వాళ్ళు ఎప్పుడు అనుకుంటప్పుడు విడిపోవడానికి ఆస్కారం ఉంటుంది. అయితే ఇక్కడ సహజీవనం చేసేటప్పుడు కొన్ని విషయాలు ఖచ్చితంగా తెలుసుకోవాలి. మేము సహజీవనంలోకి వెళ్తున్నామనే అమ్మాయిలు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, భవిష్యత్తులో ఏదైనా కారణాల వల్ల విడిపోవాల్సిన వచ్చినప్పుడు అతని మీద కేసు వేయడానికి మీకు ఎలాంటి అర్హత కూడా ఉండదు. ఎందుకంటే మీరు ఇష్టపూర్వకంగానే అతనితో సహజీవనానికి ఒప్పుకున్నారు కాబట్టి అతని మీద ఎలాంటి కేసులు వేసి నష్టపరిహారాన్ని గుంజడానికి కానీ అతని ఆస్తిలో హక్కు అడగడానికి కానీ మీకు ఎలాంటి అది ఉండదు, చట్టబద్ధత ఉండదు, హక్కు ఉండదు. సో ఇప్పుడు అబ్బాయిలకు కూడా సేమ్ వర్తిస్తుంది. అమ్మాయిల మీద ఎలాంటి హక్కు ఉండదు. అంటే అతను ఆమె మీద ఆస్తులు, ఆమె ఉన్న ఆమె వద్ద ఉన్న ఆస్తులు కానీ ఏమన్నా ఉంటే అవి మీకు వర్తించవు. సో అలాగే ఇంకొక చిన్న మేజర్ ప్రాబ్లం ఏమొస్తుంది అంటే, ఇద్దరు సహజీవనం చేసేటప్పుడు పిల్లలు పుడితే మాత్రము పిల్లలకు తండ్రి ఆస్తిలో హక్కు ఖచ్చితంగా వస్తుంది. అది రాజ్యాంగము మన చట్టాలు కల్పించిన హక్కు అది. సో మీరు పిల్లలు కనాలా వద్దా అనేది నిర్ణయించుకునేటప్పుడు ఈ విషయాన్ని మాత్రము జాగ్రత్తగా ఆలోచించుకోవాల్సి వస్తుంది. సో మీరు ఒకవేళ సహజీవనానికి పోవాలనుకునే అబ్బాయిలు అమ్మాయిలు తెలుసుకోవాల్సింది ఏంటంటే, మీ సహజీవనానికి చట్టబద్ధత ఉండదు, ఎలాంటి చట్టబద్ధత ఉండదు. ఎవరికి మీకు ఎవరికి ఇష్టం లేకున్నా సరే ఈజీగా విడిపోవాల్సిందే తప్ప కోర్టుకు పోయి నన్ను ఈ అబ్బాయి హింసించిండు అంటే హింసించే కేసులు మళ్ళీ వేరు, ఫోర్ నైంటీ ఎయిట్ కేసు కిందకు వస్తుంది. అంటే సహజీవనంలో కూడా అమ్మాయిని హింసిస్తే కేసు వేయచ్చు. సో అబ్బాయిని అమ్మాయి హింసించినా అమ్మాయిని అబ్బాయి హింసించినా కేసులు వేసుకోవచ్చు, అవి క్రిమినల్ కేసులు.
కానీ అలా కాకుండా అతని ఆస్తిలో కానీ ఆమె ఆస్తిలో కానీ నాకు హక్కు వస్తుంది, అతను నన్ను చీటింగ్ చేశాడు, పెళ్లి చేసుకుంటానని మోసం చేశాడు, పెళ్లి చేసుకుంటానని వంచించాడు అని చెప్పి ఇలాంటి కేసులు వేస్తే మాత్రము అవి ఇప్పుడు నిలబడవు. అదే నిన్న సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు. సో మీరు ఇప్పటి నుంచి ఎంత జాగ్రత్తగా ఉండాలంటే సహజీవనానికి మీరు కుదురు ఒప్పుకున్నప్పుడు దానిలో ఉండే సాధక బాధకాలు పూర్తిగా తెలుసుకొని సహజీవనం కొనసాగించండి. అంతే తప్ప నాకు అతని మీద సర్వ హక్కులు ఉంటాయి, అతనికి ఆమె మీద సర్వ హక్కులు ఉంటాయి అని చెప్పి సహజీవనానికి దిగితే మాత్రం అది తప్పు. సో నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.
సహజీవనంపై దేశ సర్వోన్నత న్యాయస్థానం కీలక వ్యాఖ్యలు చేసింది. సహజీవనంలో.